ఈ సీజన్లో ప్రమోషన్స్కి అయితే చాలామంది హీరోస్ రావడం జరిగింది.
అవును.
అండ్ రీసెంట్గా చూసాను సూర్య గారితో కూడా మీరు Interact అవుతున్నారు.
Yes.
సో ఎలా అనిపించింది ఆయన గెస్చర్ కానీ? ఆయన
Such a humble person. అసలు ఆయన గురించి ఏదైతే విన్నామో దానికి ఇంకా 10 times ఎక్కువ ఉన్నాడు ఆయన. ఆయన రావడమే ఒక బ్రైట్ స్మైల్, బ్రైట్ ఫేస్తోని షేక్ హ్యాండ్ ఇచ్చి, సాంగ్ ఒకసారి చూడండి సార్ అంటే స్టేజ్ కిందికి వచ్చి దిగి స్టేజ్ నేను పర్ఫామ్ చేసి చూపించిన ఆయనకి. ఇంకొకసారి చూపించండి మాస్టర్ అన్నాడు. ఇంకోసారి చేసి చూపించిన. మూమెంట్ నేర్చుకున్నారు. నేర్చుకొని టేక్కి వెళ్దామని అన్నాను. టేక్కి వెళ్దామనే మూమెంట్లో కూడా మళ్ళీ వచ్చి షేక్ హ్యాండ్ ఇచ్చి, okay master we will do it అని చెప్పి, అది అయిపోయిన తర్వాత మళ్ళీ షేక్ హ్యాండ్ ఇచ్చి, సార్ ఒక ఫోటో కావాలని అంటే, మామూలుగా ఏం చేస్తారు, ఫోటో కావాలంటే వచ్చాయమ్మ పక్కకి వాడు అని అంటారు. పక్కకి వాడి వాళ్ళు ఇట్లా పట్టుకోవడమో ఇట్లా పడడమో ఏదో ఉంటారు.
అవును.
నేను షేక్ హ్యాండ్ ఇచ్చి ఫోటో అడిగిన తర్వాత అసలు ఆయన షేక్ హ్యాండ్ వదులుతాడు, ఇంకో చేయి కూడా అట్లనే పట్టుకొని ఫోటో దిగే వరకు అట్లనే ఉన్నాడు. అందుకే ఆ ఫోటోలో కూడా అట్లనే ఉంటుంది, చేయి మీద చేసి ఇట్లనే ఉంటుంది.
అవును.
అట్లా ఇప్పటిదాకైతే హీరోలో చూడలేను నేను.